నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని వెంకటగిరి గ్రామానికి చెందిన బి వెంకటమ్మ కూలి పనిలో భాగంగా ఈరోజు పొలం పనికి వెళ్లిన వెంకటమ్మను పాము కాటికి గురైంది. దీంతో ఆందోళన చెందిన తోటి కూలీలు హుటాహుటిన ఖమ్మం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పాము కాటుకు గురైన మహిళను పట్టించుకోకపోగా అడిగిన వారిపై ఏమీ కాలేదు అంటూ దురుసుగా సమాధానమిస్తున్నారు. ఇక్కడి డాక్టర్లు ఖమ్మం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రితో ముగ్గురు మహిళా డాక్టర్లు ఉన్న వెంకటమ్మ విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని వారి బంధువులు ప్రశ్నిస్తున్నారు. పాము కాటుకు గురైన మహిళను ప్రభుత్వం ఆసుపత్రికి తీసుకువస్తే పేషెంట్ను పట్టించుకునే వారే లేరని ముగ్గురు మహిళా డాక్టర్లు గదిలో కూర్చుని కాలయాపన చేస్తున్నారని అక్కడ పేషెంట్ల బంధువులు ఆరోపిస్తున్నారు. దవాఖానకు వచ్చే రోగులతో సిబ్బంది దురుసుగా మాట్లాడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఇందాక మీరు చెప్పొద్దండి, వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చేత చెప్తుంది కదా, ఒక పావు గంట లేట్ అయింది.
చెప్పారు మేడం ఆల్రెడీ. ఇప్పుడు కాదు, ఏం అవ్వదు
ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు?
దానికి ఏం అవ్వదు.
ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు లోపల
సర్లేండి,
ఎక్కడమ్మా
చూపించండి అని.
ఏం కాదు. ఇందాక రెస్పాండ్ అయితే తీసుకొచ్చా, ఇది లెక్కలేదు మీకు.
మేము ఇలాంటి 100 కేసులు చూసాం, మీకు కొత్తగా చెప్పకండి, అర్థమవుతుందా?
100 కేసులు చూస్తారు మీరు, ఇది రెస్పాండ్ కారు మీరు.
అక్కడ రాసుకోవడం తీస్తారు వాళ్ళ గురించి మాకు
కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు?
ఆల్రెడీ మీరు గట్టి గట్టి
కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి చూపించారు కదా.
మీరు ఒక్కరు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలే. ఆమె లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా?
లేసేది చూడాలి, అవన్నీ చూసాక తీసాక కదా.
ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు. మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కరు లేవలే, మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. మీరు ఎవడు బాధ ఆడుకుంటుంది?
పేషెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్ చూసుకుంటాడా?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్లు ఎందుకు చెప్పలే రాగానే?